TET practice bits. మొదటి ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయలు రచించిన గ్రంథం ఏమిటి క్రింది వానిలో? శ్రీకృష్ణదేవరాయలు రచించిన గ్రంథం అముక్తమాల్యద అనే గ్రంథాన్ని రచించారు శ్రీకృష్ణదేవరాయలు, అముక్తమాల్యద అనే గ్రంథాన్ని. తర్వాత ప్రశ్న, తీస్తా మరియు దిహాంగ్ నదుల మధ్య ఉన్న హిమాలయాలను ఇలా అంటారు. అస్సాం హిమాలయాలు అంటారు వీటిని, అస్సాం హిమాలయాలు. తర్వాత ప్రశ్న, భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు క్రింది వానిలో? భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది టాల్మీ ప్రతిపాదించారు భూకేంద్రక సిద్ధాంతాన్ని. తర్వాత ప్రశ్న, మొత్తం మంచినీటి లభ్యతలో మానవ వినియోగానికి సరిపోయే నీటి శాతం ఎంత క్రింది వానిలో? ఒక శాతం మాత్రమే. తర్వాత ప్రశ్న, ఇండోనేషియాలోని బాండుంగ్లో మొదటి ఆసియా ఆఫ్రికా దేశాల నాయకుల సమావేశం ఈ సంవత్సరంలో జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో జరిగింది బాండుంగ్ సమావేశం. తర్వాత ప్రశ్న, విద్యార్థుల్లో జాతీయత స్ఫూర్తిని మేల్కొల్పడమే జాతీయ విద్యా లక్ష్యమని పేర్కొన్న జాతీయ నాయకుడు ఎవరు క్రింది వానిలో? శ్రీ అరవింద్ ఘోష్ గారు. విద్యార్థులలో జాతీయ స్ఫూర్తిని మేల్కొల్పడమే జాతీయ విద్యా లక్ష్యమని పేర్కొన్న జాతీయ నాయకుడు ఎవరంటే శ్రీ అరవింద్ ఘోష్. తర్వాత ప్రశ్న, కర్నూలు జిల్లాలోని ముచ్చట్ల చింతమాను గవి గుహలలో లభ్యమైన పనిముట్లు వీటితో తయారు చేయబడ్డాయి. జంతువుల ఎముకలతో తయారు చేశారు వీటిని. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. బీసీడీ మాత్రమే సరైనవి. అధ్యక్ష తరహా వ్యవస్థలో శాసన నిర్మాణ శాఖ నుంచి కార్యనిర్వాహక శాఖ అనేది ఏర్పడదు. అదేవిధంగా పార్లమెంటరీ వ్యవస్థలో కార్యనిర్వాహక శాఖ శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహిస్తుంది. అదేవిధంగా అధ్యక్ష తరహా వ్యవస్థలో అయితే కార్యనిర్వాహక శాఖ శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహించదు. బీసీడీ మాత్రమే సరైనవి. తర్వాత ప్రశ్న, మానవ అక్రమ రవాణాను నిషేధించే ప్రాథమిక హక్కు క్రింది వానిలో. మానవ అక్రమ రవాణాను నిషేధించే ప్రాథమిక హక్కు క్రింది వానిలో పీడనాన్ని నిరోధించే హక్కు. తర్వాత ప్రశ్న, బ్రహ్మపుత్ర నది పేరు కాని దాన్ని గుర్తించండి క్రింది వానిలో. Third option wrong answer, Chamyang Dong. ఇది బ్రహ్మపుత్ర నది పేరు కాదు, మిగతా అన్ని కూడా కరెక్టే. సాంగ్పో అండ్ జియాన్ రెన్ డాంగ్, లోట్సెత్ సాంగ్.
తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఈ అధికరణ ఈ అధికరణం ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలను కల్పిస్తుంది. పదహారవ అధికరణ కల్పిస్తుంది. తర్వాత ప్రశ్న, అధిక ఉష్ణోగ్రత, అధిక వర్షపాతం, అధిక తేమ అవసరమైన పంట క్రింది వానిలో? వరికి అవసరం, వరి పంటకి. తర్వాత ప్రశ్న, కాలానుగుణంగా గాలులు దిశ మారడానికి మాన్సూన్ అని పేరు పెట్టింది క్రింది వానిలో? అరబ్ వర్తకులు పెట్టారు. తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భారత జాతీయ కాంగ్రెస్ ఆమోదించిన త్రివర్ణ పతాకం మధ్యలో ఉంచిన గుర్తు? చరక. తర్వాత ప్రశ్న, ఈ కోటను దక్షిణ కాశీగా దక్షిణ కాశీకి ప్రధాన ద్వారంగా భావిస్తారు. ఈ కోటను సిద్ధవటంను సిద్ధవటాన్ని దక్షిణ కాశీకి ప్రధాన ద్వారంగా భావిస్తారు. తర్వాత ప్రశ్న, ఇతరుల నుంచి ఇతరుల మంచి కోసం పనిచేయడం ఈ వాక్యం కింది పేర్కొన్న అష్టాంగ మార్గాలలో ఒకదానికి సంబంధించినది. సరైన క్రియకు సంబంధించింది. ఇతరుల మంచి కోసం పనిచేయడం ఈ వాక్యం అనేది అష్టాంగ మార్గాలలో సరైన క్రియకు సంబంధించింది. తర్వాత ప్రశ్న, మెథడాలజీ. మంచి ప్రశ్నకు ఉండవలసిన లక్షణాలు క్రింది వానిలో? అవన్నీ కూడా సరైనవే, ఏబీసీలు. భాష అనేది సరళంగా ఉండాలి, అదేవిధంగా విద్యార్థుల స్థాయికి తగినట్లుగా ఉండాలి, అదేవిధంగా నిర్దేశిత లక్ష్యాన్ని సాధించేదిగా ఉండాలి. నిర్దేశిత లక్ష్యాన్ని సాధించేదిగా ఉండాలి. మంచి ప్రశ్నకు ఉండవలసిన లక్షణాలు ఇవన్నీ కూడా. తర్వాత ప్రశ్న, మానసిక చలనాత్మక రంగానికి సంబంధించి సరైన సమాధానాలు గుర్తించండి క్రింది వానిలో. ఏబీసీ మాత్రమే సరైనవి. ఈ రంగం చాలక నైపుణ్యాలను కలిగి ఉంటుంది, హస్త చాలక నైపుణ్యాలను కలిగి ఉంటుంది. అదేవిధంగా ఆర్హెచ్ దవే దీనిని ఐదు వర్గాలుగా విభజించారు. అదేవిధంగా సహజీకరణం ఈ రంగంలో అత్యున్నత స్థాయి. మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత స్థాయి ఏదంటే సహజీకరణం. ఆప్షన్ డి మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, చరిత్ర పితామహుడు ఎవరు క్రింది వానిలో? చరిత్ర పితామహుడు హెరోడోటస్, చరిత్ర పితామహుడు. తర్వాత ప్రశ్న, సాంఘిక శాస్త్ర పాఠ్య పుస్తకాల రూపకల్పనలో వీని ప్రతిపాదనలను పరిగణనలో తీసుకున్నారు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, అదేవిధంగా ఆర్టీఈ రెండు వేల తొమ్మిది, అదేవిధంగా ఎస్సిఎఫ్ రెండు వేల పదకొండు ప్రతిపాదనలు తీసుకున్నారు సాంఘిక శాస్త్ర పాఠ్య పుస్తకాల రూపకల్పనలో. తర్వాత ప్రశ్న, భారతదేశ ప్రజాస్వామ్య సఫలతకు కారణం కానిది క్రింది వానిలో? రాజ్యాంగాన్ని విభిన్న దేశాల నుంచి సంగ్రహించి రూపొందించడం.
తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఈ నిబంధన ప్రకారం దేవనాగరి లిపిలోని హిందీని అధికార భాషగా గుర్తించారు. మూడు వందల నలభై మూడు అధికరణ ప్రకారం. తర్వాత ప్రశ్న, పార్టీ సారీ పౌరశాస్త్ర బోధనలో విప్లవాత్మక మార్పులు రావాలని సూచించిన కమిటీ. పౌరశాస్త్ర బోధనలో విప్లవాత్మక మార్పులు రావాలని సూచించిన కమిటీ ఏదంటే ఎస్పాల్ కమిటీ సూచించింది, ఎస్పాల్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన సమాధానాలను గుర్తించండి. ఏబీసీ సరైనవే. ఒకటి రెండవ తరగతులలో పరిసరాల విజ్ఞానం ఉపాధ్యాయ కరదీపికల ద్వారా బోధించాలి, ఈశ్వరభాయ్ పటేల్ కమిటీ సూచించింది. అదేవిధంగా విద్యార్థుల సామర్థ్యాల ఆధారంగా పరిసరాల విజ్ఞాన బోధన జరగాలని ఆర్హెచ్ దవే సూచించారు. అదేవిధంగా బోధన కోసం సూక్ష్మం చేసిన సామాజిక శాస్త్రాలే సాంఘిక శాస్త్రం అని వెస్లీ అండ్ రాన్స్కీ పేర్కొన్నారు. పై మూడు కూడా సరైన సమాధానాలే. ఇవి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో అడిగిన సోషల్ ప్రాక్టీస్ బిట్స్, అదేవిధంగా methodology practice bits. Previous year ప్రశ్నాపత్రాలను పరిశీలించడం ద్వారా మనకి ప్రశ్న అనేది ఏ విధంగా ఎగ్జామినర్ అడుగుతున్నాడో మనకి అర్థమవుతుంది అనమాట. కాబట్టి పాత ప్రశ్నాపత్రాలను పరిశీలించడం మనకి ఎంతగానో మేలు చేకూరుతుంది. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. Thank you. మనకి యూట్యూబ్లో ప్లేలిస్ట్ కూడా తయారు చేయడం జరిగింది. ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు సైకాలజీ, అదేవిధంగా డిఎస్సి ప్రాక్టీస్ బిట్స్ కూడా మీకు ప్లేలిస్ట్లో కనిపిస్తాయి. అందులోకి ఒకసారి వెళ్ళి చూడండి. Okay, thank you.